హలో ఎవ్రీవన్, నమస్తే అందరికీ. ఈ వీడియోను స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఇందులో మీకు సింగపూర్ గవర్నమెంట్ ఈ మధ్య వర్కర్స్ కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన మార్పులు ఏంటి అంటే అన్నీ చెప్పిన దాదాపుగా ఒక పన్నెండు పదమూడు నిమిషాల వీడియో కవర్ చేసిన. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hello everyone, నమస్తే అందరికీ. సో మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళ సంఖ్య కొద్ది కొద్ది కొద్దిగా పెరుగుతుంది. నిదానమే ప్రధానం అన్నట్టు మన తాబేలు లేక వడివడి అడుగులు వేస్తుంది, ప్రాబ్లం లేదు. ఎందుకంటే అమాంతంగా పెరిగి తగ్గిపోయే బదులు మన కంటెంట్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు పెరుగుతురు. ఇప్పుడు దాదాపుగా ఫోర్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్ ఏమో ఉన్నారు మెంబర్స్. సో మీకు అందులో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రాబ్లం లేదని, ఎందుకంటే ఇక్కడ నేను డబ్బుల కోసం చేస్తాను, జస్ట్ ప్యాషన్ అంతే, ఏదో చెప్పాలి ఇన్ఫర్మేషన్ చెప్పే ప్యాషన్ అంతే తప్ప కానీ. సో ఇప్పుడు మనం విషయంలోకి వెళ్దాం. ఈ విషయం ఏంటంటే సింగపూర్ గవర్నమెంట్ వచ్చేసి మైగ్రెంట్ వర్కర్స్ అందరికీ, ఇండియా వర్కర్స్ ఇండియా కానీ బంగ్లాదేశ్, మయన్మార్, శ్రీలంక వీళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. గుడ్ న్యూస్ అంటే గుడ్ న్యూస్ ధమాకా న్యూస్ అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే మనం సింగపూర్ రావడానికి రెండు మూడు మార్గాలు ఉంటాయి. ఒకటి మనం స్కిల్ చేసి కన్స్ట్రక్షన్లో రావడం, లేదా స్కిల్ లేకుండా నెక్స్ట్ ఇక్కడ షిప్ యార్డ్లో రావడం, నెక్స్ట్ మూడవది పీసీఎం పర్మిట్, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మనకి చెప్పేది ఏంటంటే షిప్ యార్డ్ వాళ్ళకి కన్స్ట్రక్షన్ వాళ్ళకి సంబంధించినది మెరైన్ అండ్ కన్స్ట్రక్షన్ అనమాట. సో కన్స్ట్రక్షన్ వాళ్ళు వచ్చేటప్పుడు అక్కడ స్కిల్ చేసి వస్తారు అనమాట. అక్కడ స్కిల్ సెంటర్లు ఉంటాయి కదా చెన్నైలో కానీ, అంతకుముందు హైదరాబాద్లో ఉండే, ఇప్పుడు ఇంతకుముందు చెన్నైలో కూడా ఉండే, ఇప్పుడు అవి క్లోజ్ చేసి షట్ డౌన్ చేసినట్టున్నారు. సో దాని రీజన్ ఏంటంటే నేను తర్వాత కూడా చెప్తాను. సో వస్తాం కదా, వచ్చినప్పుడు బేసిక్ స్కిల్ అనమాట. అక్కడ మనం ఈ పెయింటింగ్ వర్క్, లేకుంటే స్ట్రక్చరల్ వర్క్, లేకుంటే ఎలక్ట్రికల్ వర్క్ ఏదో ఒకటి తీసుకొని ఆ టూ త్రీ మంత్స్లో మనం ట్రైనింగ్ చేసి స్కిల్ కంప్లీట్ చేసుకొని practical test, next theory test complete చేసుకొని పాస్ అయిన తర్వాత మనం ఒక ఏజెంట్ ద్వారా సింగపూర్ వచ్చేస్తాం అనమాట. వచ్చిన తర్వాత మనకు ఇక్కడ ఈ బేసిక్ స్కిల్ తోటి ఫోర్టీన్ ఇయర్స్ పనిచేయడానికి మనకు పర్మిషన్ ఉంటుంది అనమాట. అంటే పద్నాలుగు సంవత్సరాలు సింగపూర్లో నువ్వు వర్క్ చేయొచ్చు ఈ ఉన్న బేసిక్ సర్టిఫికేట్ తోటి. సో వచ్చిన తర్వాత ఏంటంటే మనం ఒక నాలుగే నాలుగేళ్ళు ఐదేళ్ళ తర్వాత మనం హయ్యర్ స్కిల్ కోసం అప్లై చేసుకోవచ్చు అనమాట. హయ్యర్ స్కిల్ అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక రకమైన, నువ్వు అక్కడ చేసింది కాకుండా డిఫరెంట్ ఫ్రమ్ the previous అన్నట్టు. అక్కడ స్ట్రక్చర్ చేస్తారు అనుకోండి, ఇక్కడ కొంచెం పెయింటింగ్, ఎలక్ట్రికల్, ఇంకా అల్యూమినియంకి సంబంధించిందా ఇటువంటి ఉంటాయన్నమాట. ఇందులో మనం హయ్యర్ స్కిల్ చేయడానికి మనకు నాలుగు విధాలు ఉంటాయి. ఒకటి కో ట్రేడ్ చేయాలంటే, ఇంకా మల్టీ స్కిల్ ఉంటుంది, నెక్స్ట్ are one pathway ఉంటుంది, నెక్స్ట్ లేదంటే డైరెక్ట్ పదహారు వందల కంపెనీ వాడు డైరెక్ట్ పదహారు వందల జీతం ఇస్తే మీరు హయ్యర్ స్కిల్గా కన్వర్ట్ అయిపోవచ్చు. సో ఇక్కడ హయ్యర్ స్కిల్కు లోవర్ స్కిల్కి తేడా ఏంటంటే ఈ లో బేస్ స్కిల్ ఉంది కదా, ఈ బేస్ స్కిల్ చేస్తే పద్నాలుగు సంవత్సరాలు, ఈ హయ్యర్ స్కిల్ కంప్లీట్ చేసుకుంటే ఇరవై ఆరు సంవత్సరాలు సింగపూర్లో ఉండొచ్చు ఇదనమాట. అదే రకంగా ఈ బేసిక్ స్కిల్కి వచ్చేసి లెవీ అంటే సుంకం, మనం గవర్నమెంట్ కట్టాల్సింది బేసిక్ స్కిల్ వాళ్ళకు తొమ్మిది వందల డాలర్లు కట్టాలి, అంటే మనం కట్టు కాదు కంపెనీ వాడు కడతాడు. సో ఈ లో ఈ హయ్యర్ స్కిల్ వాళ్ళకు ఐదు వందల డాలర్లు కడితే సరిపోతుంది, కూడా కంపెనీ వాడే కడతాడు. సో ఈ తొమ్మిది వందల డాలర్లు మనం జీ తీసుకున్న జీతానికంటే ఎక్కువ ఉంటుంది అనమాట. బేసిక్ స్కిల్ వాళ్ళకు జీతం దాదాపుగా ఆరు వందల యాభై ఏడు వందల డాలర్లు ఉంటుంది బేసిక్. బట్ వాళ్ళ కట్టే సుంకం, సో అట్లా వీళ్ళ కట్టే సుంకం తొమ్మిది వందల డాలర్లు ఉంటుంది. అంటే వాళ్ళు తీసుకున్న జీతం ఏడు వందలు, వీళ్ళ కట్టే సుంకం తొమ్మిది తొమ్మిది వందలు, అంటే రోజుకు ముప్పై డాలర్లు కట్టాలి దాదాపుగా. సో హయ్యర్ స్కిల్ వాళ్ళకు అంత కట్టాల్సిన అవసరం లేదు, ఐదు హయ్యర్ స్కిల్ వాళ్ళకు ఐదు వందల డాలర్లు కడితే సరిపోతుంది. సో అటువంటిప్పుడు కంపెనీలు ఏం చేస్తాయంటే హయ్యర్ స్కిల్ వాళ్ళను హైయర్ చేసుకోవడానికి వాళ్ళు ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తాయి అన్నమాట. సో ఈ హయ్యర్ స్కిల్ వాళ్ళని తీసుకోవడం ద్వారా కంపెనీకి చాలా రకాల లాభాలు ఉంటాయి. ఒకటి స్కిల్డ్ వర్కర్ దొరుకుతారు వాళ్ళకి, ఎందుకంటే నైపుణ్యం గల వర్కర్లు ఒకటి ఉంటే సరిపోతుంది, ఇద్దరు పనిచేసేది ఒకటి చేస్తారు అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి లెవీ రేట్ కూడా తగ్గిపోద్ది. మా ఇప్పుడు తొమ్మిది వందల నుంచి ఐదు వందలు దాదాపు నాలుగు వందల డాలర్ల లెవీ రేట్ తగ్గుద్ది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఇది మల్టీ స్కిల్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవేంటంటే కంపెనీలో ఖచ్చితంగా ఇంత కోటా వీళ్ళు ఉండాలి అని చెప్పేసి ఒక రూల్ ఉందన్నమాట. సో దాన్ని కూడా వీళ్ళు మీట్ అవుతారు, అందుకని చెప్పేసి వాళ్ళు హయ్యర్ స్కిల్ వాళ్ళని తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపెడతారు. సో ఇప్పుడు ఇదంతా పోతే ఇక్కడ సింగపూర్లో వచ్చిన గుడ్ న్యూస్ ఏంటి అంటే, చెప్పిన ఇంతకుముందు బేసిక్ స్కిల్ వాళ్ళు fourteen years, next higher skill వాళ్ళు ట్వంటీ సిక్స్ ఇయర్స్ పనిచేయడానికి పర్మిషన్ ఉందని చెప్పేసి. బట్ ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటో తారీఖు నుంచి ఈ క్యాప్ టోటల్గా ఎత్తేస్తారు. అంటే ఇంతకుముందు అయితే ఈ పద్నాలుగు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలు కదా, ఈ టోటల్గా రిమూవ్ చేస్తారు అనమాట. అంటే నువ్వు దాదాపుగా అరవై మూడు సంవత్సరాల వరకు సింగపూర్లో నువ్వు పనిచేసుకోవచ్చు. సో నువ్వు ఇక్కడ చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి, చాలా రకాల నష్టాలు కూడా ఉంటాయి అనుకోని. నష్టాలు అనేటివి బయట కనబడే, బట్ ఏంటంటే ఇప్పుడు అరవై మూడేళ్ళ దాకా నువ్వు పని చేసుకోవచ్చు అంటే మనిషి కొద్దిగా బిందాస్ అయిపోతాడు. ఇక సచ్చదాకా ఇన్నే బతకచ్చారు బాబు, జీవితం అంతా ఇన్నే సంకన సంకనకపోయే అవకాశం ఉంటుంది అనమాట. అది రకంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి దీనివల్ల ఇంకో నష్టం ఏంటి అంటే కొత్త వాళ్ళని తీసుకునే అవకాశాలు మాత్రం కనిపిస్తలేవు ఇప్పుడు. ఎందుకంటే ఈ షిప్ అందరు కన్స్ట్రక్షన్లో దాదాపుగా ఇన్స్టిట్యూట్లు అన్నీ షట్ డౌన్ చేయలే కానీ వాళ్ళ కార్యకలాపాలు మొత్తం నిలిపేసారు అనమాట పూర్తిగా. ఇప్పుడు సింగపూర్ కోటా వర్కర్ కోటా అవసరం లేదు, కొత్త వర్కర్లను తీసుకుంటలేరు. ఈ యూటర్న్ వాళ్ళతోటి, అంటే యూటర్న్ అంటే ఒకసారి ఆల్రెడీ స్కిల్ చేసి వచ్చి వెళ్ళిపోయిన వీళ్ళతోటే నడిపిస్తున్నారు అనమాట. మిగతా వాళ్ళంతా ఏం చేస్తున్నారు, అంతా షిప్ యార్డ్లో వస్తారు. షిప్ యార్డ్లో శాలరీస్ ఎట్లుంటాయి అనేది చాలామంది తెలుస్తుంది, అంత ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటాయి అనమాట. సో చాలామంది ఇంకా టీఈపీ పర్మిట్లు వస్తుంటాయి, ట్రైనింగ్ ఎంప్లాయ్మెంట్ పాస్ అని చెప్పేసి. దానికి ఎంత రెండు లక్షలు కట్టి వచ్చి మూడు నెలల పర్మిట్ ఉంటుంది, మూడు నెలలు తర్వాత ఒక నెల ఎక్స్టెండ్ అయితే నాలుగు నెలలు ఉంటుంది. నాలుగు నెలల్లో వాళ్ళు కట్టిన రెండు లక్షలు సంపాదించుకొని నెక్స్ట్ ఇంకొక లక్షను లక్ష యాభై వేలు మిగులుతూ ఉండొచ్చు. అది మళ్ళీ తర్వాత అది ఆ పర్మిట్ ఎక్స్టెండ్ కాదు, ఆ పర్మిట్ మళ్ళీ మీకు అప్లై చేయడానికి కూడా వీలు ఉండదు అనమాట. అది టీఈపీ. నెక్స్ట్ ఇది కన్స్ట్రక్షన్ వర్క్ పర్మిట్ అంటే ఆల్మోస్ట్ క్లోజ్ అయింది. నేను చాలా ఇన్స్టిట్యూట్లో కూడా ఫోన్ చేసి కనుక్కున్నా, ఎక్కడ కూడా వాళ్ళు ఆఫర్ చేస్తలేరు, ఇక్కడ ఇన్స్టిట్యూట్లో ఎవరిని చేర్చుకుంటలేరు కూడా. ఇంతకుముందు పాస్ అయిన వాళ్ళే వాళ్ళే వెయిట్ చేస్తారు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. సో ఇప్పుడు ఈ ప ఈ పద్నాలుగు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాల క్యాప్ తీసేయడం వల్ల సో అరవై మూడు ఏళ్ళ వరకు పని చేసుకోవచ్చు ఇక్కడ సింగపూర్లో. సో ఇప్పుడు ఇంకా ఇంకో రూల్స్ ఏంటి అంటే అంతకుముందు ఏంటంటే అరవై ఏళ్ళ వరకు మాత్రమే ఉండొత్తుండే, బట్ ఇప్పుడు ఏంటంటే అరవై మూడు ఏళ్ళు ఒక మూడేళ్ళు పెంచారు.
సో అట్నే ఇంకేంటంటే ఇంతకుముందు యాభై ఏళ్ళు దాటితే వర్క్ పర్మిట్ అప్లై చేయడానికి వీలే అనమాట. ఇప్పుడు అది అరవై ఒక్క ఏళ్ళ వరకు పెంచారు అనమాట. అరవై ఒక్క ఏళ్ళ వరకు నువ్వు వర్క్ పర్మిట్ అప్లై చేసుకోవచ్చు. నువ్వు అరవై మూడు ఏళ్ళ వరకు అంటే నీకు అరవై మూడు ఏళ్ళు వచ్చే వరకు కూడా సింగపూర్లో వర్క్ చేయొచ్చు అనమాట. సో చెప్పిన కదా ఇటువంటి లాభాలు ఏంటి అంటే కంపెనీలకు స్కిల్డ్ వర్కర్, ఎందుకంటే చాలా రోజుల నుంచి పనిచేసి పనిచేసి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ వస్తాయి కదా. సో ఇప్పుడు పాత రూల్స్ ప్రకారం ఏంటి అంటే ఇరవై ఆరు ఏళ్ళకు పంపించేయాలంటే పంపించేసారనుకో వీళ్ళ మళ్ళీ వీళ్ళకు స్కిల్డ్ వర్కర్ దొరకరు, కొత్త వర్కర్లు తీసుకుంటే వాళ్ళకు వర్క్ తెలియదు. సో ఇది ఒక ఒకటి. నెక్స్ట్ ఇంకోటి, సో ఈ లెవీ రేట్స్ ఆల్రెడీ చెప్పిన కదా, ఈ లెవీ రేట్స్ కూడా తక్కువనే, హై హై స్కిల్ ఉంది, లెవీ వచ్చేసి లెవీ రేట్ కూడా తక్కువ ఉంటాయి కాబట్టి. సో మెయిన్గా కంపెనీలకు బెనిఫిట్ ఇదే అనమాట, స్కిల్డ్ వర్కర్ను వాళ్ళు ఇక్కడనే ఉంచుకుంటారు అనమాట. సో దీనివల్ల కొత్త వాళ్ళు వచ్చే అవకాశం దాదాపుగా అవకాశాలు మృగ్యం అయినట్టుగా అనిపిస్తున్నాయి. సో ఇటు construction work permit, shipyard work permit వాళ్ళు పద్నాలుగు ఇరవై ఆరు ఏళ్ళు క్యాప్ రిమూవ్ చేసారు. So they can work until the age of sixty three. Okay, అరవై మూడు ఏళ్ళ వరకు వర్క్ చేసుకోవచ్చు. సచ్చదాకా ఇన్నే ఉండదు, సంకనాకపోతుంది జీతం ఈయన సంకనాకపోతుంది. సో ఇక బిందాస్గా సచ్చదాకా బతకచ్చు అన్నట్టు అట్లా. ఇప్పుడు ఏంది ఎన్ని రోజులు అన్ని రోజులు కాకుండా అరవై మూడు ఏళ్ళు అంటే ఆల్మోస్ట్ లైఫ్ క్లోజ్ అక్కడికి. సో ఇందులో ఇంకోటి ఏముంటాయంటే మనకు ఈ పర్మిట్ కాకుండా ఎన్టీఎస్ పర్మిట్ ఉంటాయి అనమాట, అంటే నాన్ ట్రెడిషనల్ సోర్స్ అని చెప్పేసి. అందులో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, నెక్స్ట్ హెవీ వెహికల్ డ్రైవింగ్, ఇంకోటి ఈ ప్లాంట్ ఆపరేటర్స్ కానీ, నెక్స్ట్ మిగతా కొన్ని వర్క్స్ ఉంటాయి. ఈ వర్క్స్లో ఏంటంటే ఇంతకుముందు మలేషియా వాళ్ళని కానీ, నెక్స్ట్ హాంకాంగ్ వాళ్ళని కానీ, తైవాన్ వాళ్ళని తైవాన్ వాళ్ళని కానీ తీసుకునేవారు. ఇప్పుడు ఇటువంటి ఇక్కడ అంటే మనకు కుకింగ్లో కానీ, నెక్స్ట్ హెవీ వెహికల్ డ్రైవింగ్లో కానీ, నెక్స్ట్ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఆపరేటర్, వర్కర్ కాదు ఆపరేటర్లు కూడా ఇండియన్స్ను ఇప్పుడు సెప్టెంబరు ఒకటి రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఒకటి నుంచి తీసుకుంటారు ఇందులో కూడా. అంటే దీని విధి విధానాలు ఏంటి అని చెప్పేసి వాళ్ళు సెప్టెంబర్ ఒకటికి ముందునే ప్రకటిస్తారట. ఎంఓఎం వెబ్సైట్ అంటే మినిస్ట్రీ ఆఫ్ మ్యాన్ పవర్ వెబ్సైట్లో వాళ్ళు ఆ వివరాలు పెడతారు, దానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి, ఎటువంటి విధి విధానాలు ఉంటాయని చెప్పేసి పెడతారు. ఆ తర్వాత మళ్ళీ దాన్ని అప్డేట్ చేస్తాను నేను. అంటే దానికి ఇంతకుముందు చెప్పిన కదా వాళ్ళని మాత్రం తీసుకుని ఇప్పుడు ఇండియన్స్ కూడా అది ఎక్స్టెండ్ చేసి, ఒక ఇండియన్సే కాదు బంగ్లాదేశ్, మియన్మార్ వీళ్ళందరూ కూడా ఇది ఆ సర్వీస్ ఎక్స్టెండ్ చేశారనమాట. ఎన్టీఎస్ పర్మిట్ అంటే నాన్ ట్రెడిషనల్ సోర్స్. సో ఇది చెప్పిన ఆల్రెడీ ఇంకో టీఈపీ అని చెప్పేసి చాలామంది వస్తారు. ఇప్పుడు దాంట్లో రెండు లక్షలు కట్టేసి వస్తారు, నాలుగు నెలలకు రెండు వెళ్ళిపోగా ఇంకో యా ఒకటి యాభై మిగులుతాయి ఉండొచ్చు. సో అట్లా అని చెప్పి సరే ఏం పోయింది నాలుగు నెలలకు ఒకటి యాభై మిగిలితే బాగానే కదా అని చెప్పేసి చాలామంది వస్తారు వెళ్ళిపోతారు. అంటే ఆ వర్క్లు ఎట్లుంటాయంటే ఇది లాండ్రీ వర్క్ కానీ, నెక్స్ట్ క్లీనింగ్ వర్క్ కానీ ఇటువంటి అనమాట. వాటికి ఏ స్కిల్ అవసరం లేదు. ఈ ఏజెంట్ ఏ ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తాడో తెలియదు, బట్ సబ్మిట్ చేసి వాళ్ళు ఇక్కడ వచ్చేస్తారనమాట. మీరు కూడా మీ దగ్గర ఉన్న ఏజెంట్ను కనుక్కోరు ఎట్లా అని చెప్పేసి, ఎందుకంటే నన్ను అడిగితే లాభం లేదు, నాకు ఏజెంట్ లెవెల్ పెద్ద తెలియదు. సో ఇక్కడ ఈ అరవై మూడు ఏళ్ళ దాకా ఉండొచ్చు అని చెప్పేసి బేసిక్ స్కిల్ వాళ్ళు రిలాక్స్ కావద్దు. రిలాక్స్ అయితే అంటే మీకు శాలరీస్ ఇంక్రిమెంట్ కావాలన్నమాట. బేసిక్ స్కిల్ నుంచి మీరు హయ్యర్ స్కిల్కి మారితేనే మీ శాలరీస్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. సో అట్నే మీరు వచ్చిన వెంటనే బేసిక్ స్కిల్ నుంచి హైయర్ స్కిల్ కూడా మారరాదు. ఒకటి ఏంటంటే ఫస్ట్ చెప్పిన కదా నాలుగు నాలుగు పద్ధతులు ఉంటాయన్నమాట.
ఒకటి వచ్చేసి కోర్ ట్రేడ్, రెండోది మల్టీ స్కిల్, మూడోది డైరెక్ట్ are one pathway ఉంటుంది, ఇంకోటి ఏమో మల్టీ సిస్టమ్ బేస్ ఏదైనా ఉంటుంది, మార్కెట్ బేస్డ్ స్కిల్ అసెస్మెంట్ అని ఉంటుంది అనమాట. సో ఇది core trade. Next multi skill వచ్చేసి ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి సింగపూర్లో నీకు, ఆ తర్వాతనే చేయవచ్చు. Next R one direct pathway అనేది నువ్వు ఆల్రెడీ స్కిల్ టెస్ట్ పాస్ అయి ఉండి నీకు పదహారు వందల జీతం బేసిక్ శాలరీ, పదహారు వందల బే బేసిక్ శాలరీ ఉందనుకోరి, ఆ కంపెనీ అప్లై చేస్తుంది మీకు హై లెవెల్ హయ్యర్ స్కిల్ కోసం లెవీ తగ్గించడానికి. నెక్స్ట్ ఇంకోటి ఇది basic market based skill assessment అని చెప్పేసి అందులో అందులో ఏంటంటే ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి, పదహారు వందల బేసిక్ శాలరీ ఉండాలి. సో అప్పుడే మీకు లెవీ తగ్గుద్ది. లెవీ తగ్గితే కంపెనీలు చే తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాయి అనమాట. ఎందుకంటే నీకు ఆరు వందల జీతం ఏడు వందల జీతం ఇచ్చేసి నీకు లెవీ తొమ్మిది వందలు కట్టడానికి వాడు ఇష్టపడడు కదా అట్లా. సో అది మళ్ళీ ఇంకోటి ఆల్రెడీ నేను చెప్పినట్టు ఏంటంటే మీకు ఈ కోర్ ట్రేడ్ చేసిన వాళ్ళు కానీ మల్టీ స్కిల్ వాళ్ళు కానీ కంపెనీలో ఇంత పర్సెంటేజ్ ఉండాలని చెప్పేసి ఒక రూల్ ఉంది. ఖచ్చితంగా అంత ఇంత పర్సెంట్ ఎందుకంటే స్కిల్డ్ వర్కర్స్ కంపెనీలో ఇంతమంది ఉండాలని చెప్పేసి రూల్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు స్కిల్డ్ వర్కర్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపెడతారనమాట. సో ఇప్పుడు చాలామంది చెప్పిన షిప్యార్డ్లో వస్తారు, శాలరీస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి. ఒకవేళ ఇక కొన్ని డిపెండ్స్ ఆన్ the companies అని కొన్ని కంపెనీలు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందల దాకా కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే మీరు చూజ్ చేసుకునే ఏజెంట్ని బట్టి ఉంటుంది అనమాట. కొన్ని ఏజెంట్లు ఏముంది డబ్బులు తీసుకుని ఎట్లా పడితే అట్లా తీసుకొచ్చి పడతారు. కాకపోతే ఏంటంటే మనం అక్కడ ఏజెంట్తో మాట్లాడేటప్పుడు కూడా మన దగ్గర వాళ్ళని ఉంటే ఇట్లా వాళ్ళని కూడా కనుక్కోమని చెప్పాలి. అట్లా మరి ఎట్లుంది వ్యవస్థ, మరి ఈ కంపెనీ అని చెప్పి మన కంపెనీ ఎట్లా ఉంటుంది అని చెప్పి అంటే అట్లా కూడా కనుక్కోలేదు మనం కంపెనీలలో కంపెనీలో కూడా డైరెక్ట్ ఇక్కడ అడగలేం కదా. కాకపోతే ఏంటంటే మనం కొన్ని కంపెనీలు ఫేమస్ కంపెనీస్ ఉంటాయన్నమాట. ఓకే పిఎస్ఏ అని కాయ్ అదని చెప్పేసి ఫేమస్ కంపెనీలు ఉంటాయి. అటువంటి కంపెనీలు అయితే ప్రాబ్లం లేదు. ఇక మామూలుగా చిన్న చిన్న కంపెనీలు వచ్చేసి ఆ వర్క్ వర్క్ కూడా హార్డే ఉంటే పెద్ద ఈజీగా ఉండదు. కన్స్ట్రక్షన్లో అయితే మనిషి ఇక్కడ ఎదగడానికి వీలు ఉంటుంది. ఎందుకంటే చాలా రకాల వర్క్లు ఉంటాయి, చాలా రకాల సరే నువ్వు కోర్స్ సేఫ్టీ కోర్సులు చేసి వివిధ రకాల జాబ్లలో నువ్వు సెట్ కావచ్చు. కాకపోతే ఏంటంటే షిప్యార్డ్లో నాకు తెలిసి అందులో అవకాశాలు అంత పెద్దగా ఉండేయని అనుకుంటున్నాను. అట్లా షిప్యార్డ్ చేసిన వాళ్ళు బాగా తెలుసు, బట్ మనకు అంత షిప్యార్డ్తో సంబంధం లేదు కాబట్టి నేను ఫీల్ అయ్యేది ఏంటంటే అందులో అంత పెద్ద అవకాశాలు ఉండే మనిషి ఎదగడానికి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఇక్కడ ఏంటి అంటే సింగపూర్లో మనం డ్రైవింగ్ చేయడానికి కూడా మనం రాంగ రాంగ డ్రైవర్ చేయడానికి ఉండదు. సింగపూర్ బేసిక్ స్కిల్ సరే ఏ ఏ స్కిల్ వచ్చినా కానీ నువ్వు సో ఫస్ట్ ఇక్కడ మనం డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి అంటే ఫస్ట్ ఒకటి బేసిక్ థియరీ టెస్ట్ పాస్ కావాల్సి ఉంటుంది. ఆ బేసిక్ థియరీ టెస్ట్ పాస్ అయిన తర్వాత మనం ఒకవేళ ఇక్కడే లైసెన్స్ తీసుకోవాలనుకుంటే ఫైనల్ థియరీ టెస్ట్ అనేది కూడా ఉంటుంది, అది పాస్ కావాలి. అది పాస్ అయిన తర్వాత మన ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ప్రాక్టికల్